జై శ్రీమన్నారాయణ. రెండు వందల అరవై ఎనిమిదవ నామము శ్రీ విష్ణు సహస్రనామములో నుంచి ఓం వాగ్మినే నమః. హో శ్రీమన్నారాయణ, నువ్వు అద్భుతమైనటువంటి ప్రశస్తమైనటువంటి వాగ్వైభవము కలిగినటువంటి వాడివి కదా తండ్రి. హో శ్రీమన్నారాయణ, సాక్షాత్తుగా వేదములే నీ ముఖారవిందము నుండి వాగ్రూపములో జాలువారినవి కనుక నీ వాక్కులు అందరికీ కావలసినటువంటి వాక్కులు, నీ నోటి నుంచి వచ్చేటటువంటి వాక్కులు అందరినీ జయించగలిగేటటువంటి వాక్కులు, నీ ముఖారవిందము నుంచి జాలువారినటువంటి వాక్కులు అందరికీ ఇంకా ఇంకా వినాలి వినాలి అనిపించేటంతటి మధురమైనటువంటి వాక్కులు, నీ ముఖారవిందము నుంచి జాలువారినటువంటి వాక్కులు ఎంతో భావగాంభీర్యము కలిగినటువంటి వాక్కులు. ఓయి భగవంతుడా, నీ ముఖారవిందము నుంచి జాలువారినటువంటి సూక్తులు, మాటలు, వాక్కులు అందరికీ ప్రియాన్ని కలిగిస్తాయి, హితాన్ని కలిగిస్తాయి. అట్లాంటి అద్భుతమైనటువంటి వాక్ వైభవము కలిగినటువంటి వాడివి కదా తండ్రి. హో శ్రీమన్నారాయణ, నీ దివ్య శ్రీచరణారవిందములనే ఆశ్రయిస్తున్నా. ఓం వాగ్మినే నమః. ఓం వాగ్మినే నమః. మధురమైనటువంటి, వినాలి వినాలి అనిపించేటటువంటి ఎంతో అర్ధగాంభీర్యము భావగాంభీర్యము కలిగి ఉండి మనకి మేలు చేసేటటువంటి, మనకి ప్రియాన్ని కలిగించేటటువంటి అద్భుతమైనటువంటి మాటలు చెప్పేటటువంటి, సూక్తులను చెప్పేటటువంటి దివ్యమైనటువంటి వాక్ వైభవము కలిగినటువంటి ఆ శ్రీమన్నారాయణుడు మన హృదయ మందిరములోనే ఉన్నాడు. ఆ స్వామి యొక్క దివ్యమంగళ విగ్రహాన్ని సేవిస్తూ, స్వామికి సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం.
శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీ వాల్మీకి రామాయణములో భరతుడు చాలా కోపముతో తన తల్లి కైకమ్మను దూషిస్తూ ఇంకా ఇలా అంటూ ఉన్నాడు. హో కైకేయి, నేను నా అన్నను రాజ్యానికి తీసుకొని వస్తా, ఈ రాజ్యాన్నంతటిని కూడా శ్రీరామచంద్రుడికి ఇస్తా, మా నాన్నగారికి సంస్కారాలన్నీ చేస్తా. అలా చేసి నువ్వు చేసినటువంటి పాపానికి ప్రాయశ్చిత్తం చేసుకుంటా. హో కైకేయి, నువ్వు నాకు తెచ్చిపెట్టినటువంటి అపకీర్తిని నేనే తొలగించుకుంటా. అందుకని ఆనాయయిత్వా తనయం కౌసల్యాయా మహాబలం, కౌసల్యాతనయుడైనటువంటి శ్రీరామచంద్రుడిని తీసుకొని వచ్చి రాజ్య పట్టాభిషేకము చేసి ఇక నేనేమో స్వయమేవా ప్రవేక్ష్యామి వనం ముని నిషేవితం, నేను వనాలలో నివసించడానికి వెడతా. హో కైకేయి, హో పాపాత్మురాలా, నగరవాసులు అయోధ్యాపురజనులు అమాయకంగా రామ విరహాన్ని తట్టుకోలేక కళ్ళ నిండా కన్నీరు నింపుకొని నన్ను చూస్తూ ఉంటే ఎంత భయంగా ఉందో తెలుసా? ఈ పాప భారాన్ని నేను మోయలేను కైకేయి. ఇంతమందికి రాముడిని దూరము చేసి ఇంతమంది బ్రతుకులన్నీ కూడా అల్ తల్లడిల్లిపోయేటట్టుగా చేసినంత పాపాన్ని నేను మోయలేను కైకేయి. నువ్వు ఇంత ఘోరము చేసి కూడా ఎందుకు బ్రతికున్నావో? అగ్నిలో ఎందుకు ప్రవేశించలేదు? రజ్జుం బద్ధానవా కంఠే, లేదా ఉరిపోసుకో, లేదా నువ్వే అరణ్యానికి వెళ్ళిపో. నీకు నువ్వు చేసినటువంటి పాపానికి ఇంతకంటే నిష్కృతి లేదు కైకేయి అంటూ భరతుడు ఇతి నాగ ఇవారణ్యే, ఒక పెద్ద బుసలు కొట్టేటటువంటి పాములాగా నిట్టూరుస్తూ నిట్టూరుస్తూ అమ్మని దూషించి దూషించి ఒక్కసారిగా భరతుడు నేల మీద పడిపోయాడు.
భరతుడు తన కళ్ళన్నీ ఎర్రబడ్డాయి. భరతుడు కట్టుకున్నటువంటి వస్త్రాలన్నీ చిందర వందరగా అయిపోయినాయి. భరతుడు వేసుకున్నటువంటి ఆభరణాలన్నీ కూడా చిందరవందరయ్యాయి. అప్పుడప్పుడు ఉత్సవాలలో ప్రారంభానికి ముందర ఎగురవేసేటటువంటి ధ్వజం ఉత్సవం పూర్తి కాగానే ఎట్లా క్రింద పడవేస్తారో ఆ రకంగా పడిపోయాడు భరతుడు నేల మీద. కాసేపు అయిన తర్వాత భరతుడికి మెలకువ వచ్చింది. అప్పటికే సుమంత్రాది మంత్రులంతా కూడా భరతుడు వచ్చాడు అని తెలుసుకొని అక్కడికి వచ్చారు. వాళ్ళ ముందర కూడా, సుమంత్రాది మంత్రులందరి ముందర కూడా వారందరికీ తెలిసేటట్టుగా భరతుడు అమ్మను దూషిస్తూ తానంటూ ఉన్నాడు అందరితో, రాజ్యం న కామయే, నేనెప్పుడు అడగలేదండి రాజ్యాన్ని. జాతు మంత్రయే నాపి మాతరం, నేనెప్పుడు కూడా మా అమ్మతోని ఈ రాజ్యపు విషయమే మాట్లాడలేదండి. వనవాసం న జానామి రామస్య, నా రామచంద్రుణ్ణి అడవుల పాలు చేసేటటువంటి విషయమే నాకు తెలవదు. సీతారామ లక్ష్మణులు అడవుల పాలైనటువంటి విషయమే నాకు తెలవదు అంటూ తనకి ఏ విధమైనటువంటి ఈ పాపపు కార్యములో భాగస్వామ్యము లేదు, తనకి ఏమాత్రము కూడా తెలియదు అని భరతుడు సుమంత్రాది మంత్రులందరికీ తెలిసేటట్టుగా తాను చెప్పటం ప్రారంభం చేశాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాళువు పరమశివుడు చెప్పిన పరమపావన నామాన్ని చెబుతూ ఆ నామ సంకీర్తన చేస్తూ ఉంటే ఆంజనేయ స్వామి, పరమశివుడు, సకల దేవతలంతా మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నట్టుగా భావన చేస్తూ నామ సంకీర్తన చేద్దాం. రామ రామ దశరథ రామ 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 దశరథ రామ హే హే రాజా రామ హే హే రాజా రామ హే హే సీతారామ హే హే సీతారామ.
ఇరవై తొమ్మిదవ శ్లోకము శ్రీ విష్ణు సహస్రనామములో నుంచి. సుభుజో దుర్ధరో వాగ్మీ మహేంద్రో వసుదో వసుః నైకరూపో బృహద్రూపః సిపివిష్టః ప్రకాశనః. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. ఇరవై నాలుగు వేల మందితో కూడినటువంటి ఒక సమూహములో మీరు కూడా ఒకరయ్యి ఎవరి పని వారు చేస్తే సామూహికంగా ఏదైనా ఒక దానిని సాధిస్తే సాధించినటువంటి ఫలితము ఆ సమూహములో ఉన్నటువంటి వారందరికీ ఖచ్చితంగా అందినట్టే. ఇరవై నాలుగు వేల మంది ఇరవై నాలుగు వేల శ్లోకాలని ఎవరి శ్లోకము వారు చెప్పుకోవటం వల్ల సంపూర్ణ రామాయణ పారాయణము జరిగి అందులో ఒక్కొక్కరికి వారి వారు చేసిన ఒక్క శ్లోక పారాయణ ఫలితంగా ఇరవై నాలుగు వేల శ్లోకాల పారాయణ ఫలితము ప్రతిరోజు మీకు లభిస్తూ ఉంటే, అదే క్రమంలో భగవద్గీత విష్ణునామాలు కూడా మీకు అందుతూ ఉండటం చేత ఒక్కొక్కరికి ముప్పై మూడు సార్లు భగవద్గీత పారాయణ సంపూర్ణముగా చేసిన ఫలితం, ఇరవై నాలుగు సార్లు సంపూర్ణ విష్ణు సహస్రనామ పారాయణ చేసిన ఫలితం మీకు ప్రతిరోజు కేవలము ఒక్క నిమిషములోనే ఒక్కొక్క శ్లోకము ఒక్క నామం చెప్పటం వల్ల వచ్చేటటువంటి అవకాశాన్ని ప్రామాణికంగా ఇట్లాంటి అవకాశాన్ని కలిగించేటటువంటి కార్యక్రమమే నారాయణాస్త్రం. వెంటనే నారాయణాస్త్రం డాట్ ఓఆర్జీ అక్కడికి వెళ్ళి రిజిస్టర్ చేసుకొని ఆ నారాయణాస్త్రాన్ని పొంది ప్రతిరోజు ఆ రెండు శ్లోకాలు ఒక నామాన్ని చెప్పుకుంటూ హాయిగా ఆనందంగా అద్భుతమైనటువంటి ఫలితాలని అనుభవిద్దాం. మీకు ఎప్పుడైనా ఈ నారాయణాస్త్రం డాట్ ఓఆర్జీ వెబ్సైట్ ప్రాబ్లం ఉంటే నాకు కానీ ఎవరికైనా ఈ గ్రూపుల్లో ఉన్నటువంటి అడ్మిన్స్కి ఎవరికైనా మెసేజ్ పెట్టండి. ఓం వాగ్మినే నమః. ఓం వాగ్మినే నమః. ఓం వాగ్మినే నమః.